Hi friends, welcome to cine family two. Satyabhama serial hero heroine Niranjan Debjani Madhu Krish Satya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. క్రిష్ సత్య అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీరిద్దరూ తమిళ్, కన్నడ సీరియల్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా సత్యభామ సీరియల్ హీరో హీరోయిన్ క్రిష్ సత్య వరలక్ష్మి వ్రతం వరంగల్లో జరుపుకుంటున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో క్రిష్ సత్య చూడముచ్చటైన జంటగా చాలా చాలా అందంగా కనిపించారు. ముఖ్యంగా సత్య మాత్రం చీరకట్టులో బుట్టబొమ్మలా చాలా ముద్దుగా కనిపించింది. ఆ ఫోటో చూసిన వారంతా క్రిష్ సత్యలకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా క్రిష్ సత్య వరలక్ష్మి వ్రతం పూజా ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.